వచ్చి అప్పటికే నేను ఖమ్మం జిల్లాలో ఎంఆర్పిఎస్కు ఒక కాన్స్టిట్యుయెన్సీకి ఇన్ఛార్జ్గా పనిచేసిన. మళ్ళీ ఇక్కడికి వచ్చి విద్యార్థి సంఘాలు పనిచేస్తున్నా అక్కడ, ఎందుకంటే ఇక్కడ ఎంఆర్పిఎస్ ఉంటుంది, స్టూడెంట్ వింగ్ ఉంటుంది కాబట్టి. చేస్తుంటే సాయంత్రం పూట 5 గంటలకు మొత్తం లిస్టు. 5 మార్కులకు ఎస్సీసీలో సీటు, 55 మార్కులకు ఎస్సీబీలో సీటు. మీరేమంటారు? ఎస్సీఏబిసిడి ద్వారా సమాజం మారిపోద్ది, ఎస్సీఏబిసిడి ద్వారా మాదిగలకు ఉద్యోగాలు వస్తాయి, ఎస్సీఏబిసిడి ద్వారా మాదిగలకు సీట్లు వస్తాయి అన్నారు. నేను పోయి చూస్తున్నా, మొదటిసారి 1990లో ఆర్డినెన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏబిసిడిని అమలు చేస్తుంటే యూనివర్సిటీలో ఏబిసిడి ప్రకారం సీట్లు పెట్టింది. నేను పోయి చూస్తే వాళ్ళకు 45కి వస్తుంది, మనకు 55కి వస్తుంది. మరి ఎంత నష్టం జరిగింది అంటే అనుకున్నా, తెలంగాణలో ఇట్లా జరగొద్దు ఏబిసిడి అని. అందుకోసం చంద్రబాబు నాయుడు ఏం చేసింది తెలుసా? ఆంధ్రలో జిల్లాల వారీగా ఏబిసిడి చేస్తానని హామీ ఇచ్చిండు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. ఎట్లా? తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి వాళ్ళు ఎక్కువ ఉంటారు, జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి ఎక్కువ పోద్ది. గుంటూరులో, కృష్ణాలో మాదిగలు ఎక్కువ ఉంటారు, వీళ్ళ జనాభా ప్రకారం వీడికి వస్తుంది. ఉదాహరణకు తెలంగాణ జిల్లాలో మహబూబ్నగర్ జిల్లాలో 14% మంది మాదిగలు ఉంటారు. అంటే 100కు 90%, 15కు 14, 100కు 90% ఉంటారు. 90% ఉన్న వాళ్ళకు 12% వస్తే ఎట్లా? ఎక్కువ రావాలి కదా. అయితే ఈ ఒక్కగానే ఇంత విభేదం ఉన్నది. అదే మనం నల్గొండకు వచ్చి కరీంనగర్, వరంగల్ పోతే 80-20 ఉంది, ఇక అంతటా 70-30 ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు వచ్చింది ఏదో పని అవుతుంది కాబట్టి ఇప్పుడే జనాభా దామాషా ప్రకారం ఎవరు ఎంత ఉంటే అంత ఇవ్వాలి. మళ్ళీ ఎస్సీబీలో మాదిగలతోటి ఉపకులాలను చేర్చొద్దు. ఉపకులాలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి ఎక్కువగా ఇవ్వాలి. ఉదాహరణకు 2011వ సంవత్సరంలో జనాభా లెక్కల ప్రకారం ఎస్సీఏ కులాలున్న జనాభా 14,000, ఎస్సీడీలో ఉన్న జనాభా 23,000. 14,000 మంది ఉంటే 1% వస్తుంది అన్న. 14,000 ఉంటే 1% వస్తుంది. 40 లక్షలకి ఎంత రావాలన్నా 40% రావాలి కదా. ఎంత వస్తుంది? 7% వస్తుంది. ఎవరికి లాభం? 14,000లకు 1% వస్తుంది. 40 లక్షల మందికి 7% వస్తుంది. 23% ఉన్న డి వాళ్ళకు 1% వస్తుంది.
మళ్ళీ ఒకటి చెప్తున్నా, 30 ఏళ్ల ఉద్యమం తర్వాత వాళ్ళకు 6, మనకి 7. ఎందుకు ఈ పంచాయతీ చెప్పండి? నువ్వు చేరుకొట్టు, నేను తాసిపాము, నువ్వు అది నేను అనుకునే కన్నా 1%ఏ కదా, ఎప్పుడో ఒప్పుకోవాల్సి ఉండే దీన్ని. అందుకోసమనే ఈ పంచాయతీ ఇట్లాగా జరగాల్సింది, శాస్త్రీయబద్ధంగా జరగాలి, లెక్కల ప్రకారం జరగాలి. లెక్క పెట్టి మనకి ఎంతో ఉన్నామో అంత ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఇకపోతే మిత్రులారా, మనం సహజంగానే అందరం కొద్దిగా బీజేపీకి మనువాదానికి వ్యతిరేకంగా ఉంటాం. ఏం జరిగిందో, ఎవరి కాలు మొక్కిండో, ఏం చేసిండో పని అయితే వచ్చింది సుప్రీంకోర్టు నుంచి హైదరాబాద్ వరకు చేరింది. ఇక వాళ్ళ పాట పాడాల్సిన అవసరం లేదు. 2 సార్లు ఓట్లు వేయమన్నారు వాళ్ళకు, వేసిరా లేదా? మన ఓట్లేస్తే ఏం జరగాలి? పార్లమెంట్లో చట్టం జరగాలి. మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది ఏంది? సుప్రీంకోర్టు తీర్పు వస్తే బీజేపీకి ఎందుకు ఓటేయాలి? బీజేపీతో మనం ఎందుకు ఉండాలి? సుప్రీంకోర్టు తీర్పు అనేది ప్రధాన న్యాయమూర్తి మోడీ కాదు కదా, ఆయన అడ్వకేట్ అమిత్ షా కాదు కదా. మరి వాళ్ళు చేసిన సాయం ఏంటిది? వాళ్ళు ఒక సాయం చేసిరట ఏంది? మాకు అభ్యంతరం లేదని చెప్పిరట పార్లమెంట్కి, అంతే, మీ ఇష్టం చేసుకోండి అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే, నీకు ఇష్టం లేకపోతే ధర్మం గెలుతుందా? న్యాయం ఉంటేనే కదా గెలిచేది. దీనికి ఉదాహరణ ఏంటంటే రవిచంద్రన్ అని ఒక పాకే ఆయన, తమిళ ఆయన, ఒక పెద్ద ఆర్టికల్ రాసిండు, మాతో చదువుకున్నాడు. దళిత్ కెమెరా అని ఒక కెమెరా తీయటం, ఆ పోస్ట్ చేయడం ఈ 10 ఏళ్ల క్రితం. ఇంకా ముందే అతను ఇండియాలో ఉన్నటువంటి క్యాస్ట్ డిఫరెన్సెస్, ఇండియాలో ఉన్న కులాల మధ్య అంతరాలు, వితిన్ the ఎస్సీలో ఉన్నటువంటి అంతరాలు. ఉదాహరణకు మాదిగలే ఉన్నారు, మనం డక్కలలో చిన్నోళ్ళకు ఇట్లా అన్వయితాం, అవునా కదా? ఇంత విభేదాలు ఉన్నప్పుడు దళితులు మొత్తం కూడా స్వజాతీయులు కాదు, వీళ్ళు ఒక కులం కాదని తేల్చేసింది సుప్రీంకోర్టు. ఒక కులం కాదు మరి నిజమే. మా కులం పిల్లని నాకే ఇచ్చుకుంటా, నా బిడ్డని నా కులంలోకి ఇచ్చుకుంటా, మా చెల్లెని మా కులంలోకి ఇచ్చుకుంటా, వాళ్ళు కూడా అట్లే చేస్తారు. ఇండియాలో అన్ని కులాలు ఒక తిరిగి ఎట్లున్నాయి? అందుకోసమేనే సుప్రీంకోర్టు వర్గీకరణ చేయండి అన్నాడు. ఇదో పెద్ద భూకంపం వచ్చినట్టు బాధపడతారు చాలా మంది కూడా. భూకంపం వచ్చింది, మొత్తం సమాజం అంతా వామో అల్లకల్లోలం అయిపోతుంది, ఇక ఈ దేశాన్ని ఎట్లా రక్షించాలి, భారత రాజ్యాంగం అయిపోతుంది అని బంధువు పిలిపించారు. ఎక్కడ గీ తెలివిలేనితనం ఇదే, పక్కోడు తింటే ఓరలేనితనం వల్లనే అన్ని డిఫరెన్సెస్ వస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టులో ఒక చెమార్ లేడు, ఒక మహార్ లేడు, వాళ్ళంతా వేరే కులస్తులు. ఆ కులస్తులు ఇచ్చిన తీర్పును కూడా మనం స్వాగతించకపోతే ఎట్లా చెప్పండి? మొన్నటి వరకు ఒక ఆయన చెప్పిండు, ఈ ABCDని ఒప్పుకోవద్దు, ఎందుకంటే హైకోర్టు కొట్టేసింది అన్నాడు. హైకోర్టు కొట్టేసింది అన్నాడు. మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఒప్పుకోవాలిగా.
ఆ నాయకుడు తెలుసు కదా, ఒక ఆయన పెద్ద మనిషి వాళ్ళ జిల్లే. ఏ ఇది మంచిది కాదు పార్టీ నాయకులారా, అది హైకోర్టు కొట్టేసిండ్రు, మీరు హైకోర్టు కూడా మీరు లెక్క చేయరా అన్నాడు. మరి సుప్రీంకోర్టు ఇచ్చింది, ఇప్పుడు ఆగాలి కదా. అయితే మోడీ ఏం చేసిండంటే దీంట్లోకి వెళ్ళి మొత్తానికి మొత్తానికి తప్పించుకున్నా, నాకు సంబంధం లేదని. వాళ్ళ దగ్గరికి పోయి నేను చేసినానే, సుప్రీంకోర్టు ఇచ్చిందే బాబు, నన్నేం చేయమంటావు అంటాడు. వీళ్ళ దగ్గరికి వచ్చేమో నేనే చేసినా కానీ కాగితం ఇచ్చాను వీళ్ళకి చెప్తున్నాను. ఇద్దరికి ముదురు కంకరి కదా. అట్లా చేసి తప్పించుకొని, ఎందుకంటే మాయావతి వ్యతిరేకిస్తుంది, పాస్వాన్ వ్యతిరేకిస్తుండు, అథవాల వ్యతిరేకిస్తుండు. దానికి మన మాదిగోళ్ళు ఏమంటారంటే జీవితకాలం మొత్తం కూడా మాదిగోళ్ళు ఎవరు మాయావతి జెండా పట్టొద్దు. ఏం పనికి మన మాట తెలియదు నీకు? ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది, ఆ స్టేట్మెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టుకు వచ్చింది. ఆమె రాజకీయం ఆమె చేసింది కదా. అక్కడ ఉన్నటువంటి జాతవ కమ్యూనిటీ, చమార్ కమ్యూనిటీ ఆమె కాపాడుకోవడం ఆమె ఇచ్చింది. ఆమె సుప్రీంకోర్టులో కేసు వేసిందా? అసలు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సుప్రీంకోర్టు కేసుకు పోయినరా? ఎవరు పోలే. మందకృష్ణ మాదిగ ఇంప్లీడ్ అయ్యిండు, రేవంత్ రెడ్డి కూడా ఇంప్లీడ్ అయ్యిండు. ఆ రోజు ఇంప్లీడ్ అయినప్పుడు నేను కూడా పోయినా, జనవరిలో పోయినా, నాకు తెలిసి ఫిబ్రవరిలో జనవరిలో. మరి ఒక రాష్ట్రం, ఈ రాష్ట్రానికి సంబంధించిన కేసే కాదు అది. పంజాబ్ ప్రభుత్వము ఆ పార్టీ వాళ్ళు కేసు గట్టి కొట్లాడితే రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే అప్పటికే ఆ రాష్ట్రంలో అమలు జరుగుతుంది, పోయింది కాబట్టి వాళ్ళు కోర్టుకు వచ్చిండ్రు. దానికి ఉదాహరణే నిన్న హర్యానాలో కూడా 20% రిజర్వేషన్ రావడం, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీకి 10% సపరేట్ రిజర్వేషన్ అని అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఇక్కడి నుంచి అయినా రాయండి, ABCD జనాభా దామాషా ప్రకారం జరగాలి. MRPS చెప్పినటువంటి లెక్కల ప్రకారం జరిగితే మాదిగలకు తీవ్ర నష్టం జరిగిపోద్ది. అంతకన్నా ఎక్కువగా 10 రేట్లు మహబూబ్నగర్ మాదిగలకు ఎంట్రీని పోసినట్టే ABCD తెచ్చి. వాళ్ళు చెప్పారు నాకు, ఇట్లా జరిగితే మేము కృష్ణమాదిగ దిష్టి దగ్ధం చేస్తాం అంటారు. అట్టెట్లా అంటే మేము ఎక్కువ ఉన్నాం, మాకు అట్నే రావాలి, 7%తో మాకు వద్దంటారు వాళ్ళు. మరి దీనికి ఏం చేద్దాం చెప్పండి? జనాభా దామాషా ప్రకారం చేయాలి, ఎంత ఉంటుందో లెక్క పెట్టి ఇవ్వాలి. ప్రభుత్వం దగ్గర ప్రతిరోజు జనాభా లెక్కలు ఉంటాయి VRO కాడ. ఆ రోజు పుట్టిన లెక్క ఎత్తారు, సచిన రోజు రాసుకుంటారు, అదంతా ఆన్లైన్ చేస్తారు, సాయంత్రం కలిస్తారంట. ఇవాళ సెక్రటరీ ఇవాళ అడిగితే రేపు సాయంత్రం కల్లా నీకు కాగితం ఇస్తాడంట. అటువంటి అవకాశం ఉన్న సందర్భంలో జనాభా లెక్కలు శాస్త్రీయబద్ధంగా ఇప్పుడే జరపాలి కదా. 15% ప్రకారం జరిగితే 15% ఎప్పుడు వచ్చిందంటే మనకు 2011 వచ్చింది, అంటే 14 ఏళ్ల క్రితం. శాస్త్రీయబద్ధంగా లెక్కేయాలంటే 2011 జనాభా లెక్కలకు మించి ఇంకేం లేదు. మరి బడ్జెట్ అప్పుడు వచ్చే సంవత్సరం పైసలు కూడా లెక్కేసి బడ్జెట్ చెప్తారు కదా, మాది కూడా అట్నే చెప్పండి. ఇప్పుడు జనాభా లెక్కలు, ఈరోజు జనాభా లెక్కల ప్రకారం మనకి ఇవ్వాలి. మనం 12% రాకపోతే వర్గీకరణ 30 ఏళ్ళ ఉద్యమం వృధా. 7% కోసం ఆయన 30 ఏళ్ళు కొట్లాడతారు ఎవడన్నా? వాళ్ళకి 6 మనకి 7, ఇదేం ఉద్యమం అవునా కదా? ఇకనైనా లెక్కేసుకోమని ఇప్పుడైనా లెక్కేయాలి. ఇప్పటికీ క్లియర్గా జనాభా దామాషా ప్రకారం లెక్కల ప్రకారం జరగాలని ఒక మనిషి అనట్లేదు.
అనకపోతే మన జాతికి నష్టం జరుగుతుంది. ఆ ఉద్యమమే వృధా. 30 ఏళ్ళు నేను అన్నం తినలేదు, నన్ను చంపిండ్రు, డబ్బులు లేవు, నా కుటుంబాన్ని వదిలిపెట్టినా అంటే తీరా అయ్యేటప్పుడు ఏం జరుగుతుందో కూడా మనం దాన్ని క్లియర్గా ఉండాలి. మీరందరూ కూడా ఏకం కావాలి. ఒక్క జర్నలిస్టులు సూపర్ పనిచేస్తారు. ఎందుకంటే జర్నలిస్టులు, డాక్టర్లు, ఇంజనీర్లు, విద్యార్థులు, యువకులు, మహిళలు, కళాకారులు ప్రతి సంఘం మీటింగ్ పెట్టాలి. ఇక నుంచి విరివిరిగా విరివిరిగా కార్యక్రమాలు చేయాలి. 30 ఏళ్ళు మీరు చేయలేదు. చాలా మంది చిన్నోళ్ళు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, అందరూ తెలియని పట్ల కదా. నేను 1994వ సంవత్సరంలో హలో మాదిగా చలో ఒంగోలు మీటింగ్ పోయినా. నేను మా ఊళ్ళో 100 మందిని వేసుకొని డప్పు కొట్టుకుంటా కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి సాయంత్రం 4 గంటలకు ఒంగోలులో దిగిన నేను. 17 ఏళ్ళు ఉంటాయి నాకు, 17, 18 ఏళ్ళు ఉంటాయి. మొత్తం జనాలు వేసుకొని అప్పటికి ఎంఆర్పిఎస్ ఖమ్మం జిల్లాలో ఎంటర్ అయింది. మా ఊళ్ళోనే మీటింగ్ పెట్టినాం మేము. ఇట్లా మన ఉద్యమం స్టార్ట్ అయిందంటే మన నాయకుడు అంట అంటే మొత్తం జనాలు జమేసి 3 గూడాలు ఉంటాయి అటకోటి ఇటు మొత్తం కలిపి యువకులందరూ జమైనాం, మీటింగ్ పెట్టుకున్నాం, ర్యాలీగా తీసుకొని అలో మాదిగా చలో ఒంగోలు మీటింగ్ పోయినాం. ఆ మీటింగ్ ముఖ్య అతిథి మన ఆమె ముసలాం పేరు ఏం పేరు సదాలక్ష్మి, టిఎన్ సదాలక్ష్మి గారు ఆ మీటింగ్ చీఫ్ గెస్ట్. ఆ మీటింగ్కి మన తిరువూరు ఎమ్మెల్యే స్వామిదాస్ వచ్చిండు. వేల మంది మాదిగలు బండ్లు కట్టుకొని, కార్లు కట్టుకొని ఒక 30,000 మంది వచ్చి ఉంటారు. ఒక 5-6 కిలోమీటర్ల ర్యాలీ, అంత పెద్ద మీటింగ్ 94లో అయింది. 94 నుంచి దాదాపుగా 10 ఏళ్ళు కార్యకర్తగానే పనిచేస్తుంటాను నేను. కాబట్టి ప్రియమైన సోదరులారా, మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, 7% వద్దు, మాకు 12% వద్దని రాయండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఇక మీ పాత్ర మీరు పోషించారు. మీరు జిల్లా స్థాయిలో మీటింగ్లు పెట్టాలి. ఇక పోయి మనలందరినీ ఎవరికి లేని సంఘాలన్నీ మనకు ఉన్నాయి. మన పని మాత్రం అసలే కావట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికి లేని సంఘం, ప్రతి సంఘం ఉంటుంది మనకు. మనం ఎంటర్ అయిన కాడ మనల్ని రానియకుండా చేస్తారు చాలామంది. కాబట్టి ప్రియమైన సోదరులారా, రేపు తెలంగాణ గవర్నమెంట్ ఉద్యమకారులకు 250 గజాల స్థలము ఇస్తే అబోవ్ 50% మాదిగలే ఉంటారు. అలా అబోవ్ 50% మాదిగలే ఉంటారు. నేను తెలివిగా అప్పుడే మాదిగ ఉద్యమంలోకి వీళ్ళు చేయాలనే ఉద్దేశంతో యువకులు మొత్తం కూడా నాతో జరిగిన అప్పట్లో చదువుకున్న వాళ్ళందరినీ చూసి మొత్తం ఉద్యమంలో భాగస్వామ్యం చేసిన. అది అయిపోగానే వెంటనే వాళ్ళని పట్టుకొని మళ్ళీ మాదిగ ఉద్యమం స్టార్ట్ చేసిన. వీళ్ళని పట్టుకొని నా భవిష్యత్తు ఉద్యమాన్ని భవిష్యత్తులో స్టార్ట్ చేస్తా అని తెలియజేస్తూ, దానికి ఉదాహరణ ఏంటంటే కేసీఆర్ ఏమంటే మొత్తం వెలుమల్లే ఉంటారుగా.
రేవంత్ రెడ్డి గారు ఎమ్మటి ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటి? మన ఎమ్మటి కూడా ఇల్లే ఉంటారు. మన ఎమ్మటి ఇల్లు ఉంటే ఆయన మాదిగ ఉద్యమం చేస్తారంటాడు. ఏ మాదిగ ఉద్యమం చేసి ఏమైనా సాయం చేసిండే? రేవంత్ రెడ్డి గారు చూడు ఎంతమందికి ఇస్తాడు. ఆయన మరి రెడ్డి ఉద్యమం చేయట్లేడు. ఆయన పార్టీని నడుపుతుండు, ప్రభుత్వాన్ని నడుపుతుండు, ఇస్తుండు మంచిగా. మనం ఉద్యమం చేసి ఎవరికైనా ఇచ్చిన సాయం? అయిపోయింది. మన ఉద్యమం చేయడం వరకే మన పని, గొంతెత్తి చాటమే మన పని. వాళ్ళు మన రేవంత్ రెడ్డిని, తర్వాత మన చంద్రబాబు నాయుడిని, ఇంకా వాళ్ళని మనం అనడం అవసరం. మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరి మీరు ఆ మండలంలో ఉన్న ఎస్ఐని, ఆ తర్వాత ఎండిఓని, ఎంఆర్ఓని మేనేజ్ చేసేది మీరే. మీ వల్ల మనోళ్ళకు పట్టాలు వస్తాయి, మనోళ్ళకు కేసులు కావు, మనోళ్ళకు పనులు అవుతాయి. మన జాతిని మీరు బయట నుంచి కాపాడే బాధ్యతని మీరంతా తీసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తాను.